హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. చాలా రోజులు అయిపోయిందండి ఇక్కడ నుంచి మీ అందరికీ కూడా వీడియో షూట్ చేసి. ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ వచ్చింది. అయితే మీ అందరికీ ఈరోజు వీడియోలో ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి చీరల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే గిఫ్ట్ పర్పస్ చాలా రకాల చీరలు కావాలి. పట్టు చీరలు అయితే ఎట్లాగో కొంటాము, కానీ గిఫ్ట్ పర్పస్ కావాలి. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కూడా పెట్టుబడికి అట్లాగా మనకి పర్సనల్గా కావాలన్నా, ఆఫీస్ వేర్కి కావాలన్నా ఇలాంటి చీరల కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. స్టార్టింగ్ ప్రైస్ మనకి 595 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయి. ఆఫీస్ పర్పస్ బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటాయి. అంతేకాకుండా ఇలాంటి సిల్క్ కోటా శారీస్ ఇవి కూడా జస్ట్ 1695 రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. ఇవే కాకుండా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, ఒక్కొక్కటి కూడా చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఇక 1000కి పైగా బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి. ఇక ఫస్ట్ వన్ చూద్దాం. మనకి బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కాబట్టి సో 595 రేంజ్ నుంచి Start చేద్దాం.
595 madam.
సో ఇలా అన్నమాట. ఎలాంటి ఫ్యాబ్రిక్లో అండి ఇప్పుడు మనకి? జ్యూట్.
జూట్ వస్తుంది మేడం ఇది.
ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా?
పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం, బార్డర్ వచ్చి మనకి
ఇది బ్లౌజా? ఇది బ్లౌజ్ అండి. 595 రూపీస్.
595.
లైట్ వెయిట్ ఉంది. ఇందులో ఏంటంటే ఇట్లా నాట్యం చేస్తున్నట్టుగా ఫిగర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడంతా లీఫ్ డిజైన్.
లిప్
కలర్స్ చూద్దాం. మంచి బ్రౌన్ కలర్ చీర. ఇలా చూడండి, కలర్స్ వేద్దాం. గ్రే కలర్లో ఇవన్నీ కూడా 595 రూపీస్ మాత్రమే. కలర్స్ ఆనియన్ పింక్ షేడ్లో, ఇలా లావెండర్ షేడ్లో కానీ, మంచి బ్లూ కలర్ చూసారు కదా. అండ్ ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. దాదాపు మనకి 8 కలర్స్ ఉన్నట్టున్నాయి. 595 రూపీస్. ఇంకొక డిజైన్ చూద్దామండి. అంటే చిన్నపట్నంలో ఏంటంటే ఏదో ఒక్క డిజైన్ రెండు డిజైన్స్ అట్లా కాకుండా ఈ ప్రైస్ రేంజ్లో మనకి కావాలంటే ఎన్నో రకాల వెరైటీస్ ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా మనకి ఒక సెమీ టస్సర్ ఫీల్ అనమాట. చాలా సాఫ్ట్ జ్యూటే కానీ ఆ ఫీల్ సాఫ్ట్గా బాగుంది.
ఇవన్నీ జూట్ వస్తాయి మేడం.
ఇందులో ఏంటంటే బార్డర్ పైతానీ స్టైల్ ఇచ్చారు. మంచిగా లైట్ షైన్ ఇస్తూ ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చారు. ఒకసారి దీంట్లో బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్.
కొంచెం షిబోరి కాన్సెప్ట్ లాగా తీసేసుకున్నారండి. ఒక ఫ్లవర్ డిజైన్ అది అంతా. ఇలా ఇప్పుడు కలర్స్ చూద్దాం దీంట్లో.
ఇది కూడా డిజైన్ కొత్తగా ఉంది. ఇంకా ఎప్పుడు చూసిన కలర్స్ కాకుండా కొంచెం కొత్త కాన్సెప్ట్తో తీసేసుకున్నారు. ఇప్పుడు బ్రౌన్ షేడ్, ఇందులో చూడండి బార్డర్ ఇది, అంటే ఇంకా బార్డర్ అనేది ఇంకా బాగా కనబడుతుంది. ఇవి కూడా 595.
అవన్నీ 595.
సో ఈ చీరలు ఏంటంటే ఆఫీస్ వేర్కి చక్కగా కట్టుకోవాలనుకున్నా కూడా బాగుంటాయండి. మెయింటెనెన్స్ ఏమి ఉండదు, నార్మల్గా ఇంట్లోనే వాష్ చేసుకునే విధంగా ఉండేటువంటి చీరలు. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు టస్సర్ వస్తుంది మేడం, సెమీ టస్సర్.
ఓకే, చిన్న బార్డర్, సాఫ్ట్గా ఉంది చూసారా, లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉండే చీరలు.
595 మేడం.
సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి. దీంట్లో ఒక్కసారి మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇలా వచ్చింది, అంటే చీరలో లీఫ్ డిజైన్ ఇచ్చారు కదా, ఇక్కడ కొంచెం బాందిని మాదిరిగా డిజైన్ అయితే ఇచ్చారు. మీరు చూడొచ్చండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో క్లాత్ ఇట్లాగా. కలర్సా ఇందులో డిజైన్స్ ఉన్నాయా మనకి?
ఇవన్నీ సింగిల్ సింగిల్ అలా వస్తాయి మేడం.
ఆహాహా, ఇది ఒక డిజైన్, కలర్స్ వేరు డిజైన్స్ వేరు. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, సేమ్ ప్రైస్ 595.
595 మేడం.
మీకు ఏ చీర నచ్చినా కూడా ఆన్లైన్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చండి. అయితే మనకి 1000కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. సపోజ్ ఇందులో మీకు ఏవైనా రెండు చీరలు తీసుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, కాకపోతే 1000 బిలో ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనం పే చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ డోలా మేడం మనం చూడాలి.
చూద్దాం.
ఇది కూడా 595 మేడం.
ఆహా, డోలాలో సాఫ్ట్ మెటీరియల్, వీవింగ్ బార్డర్, మంచిగా కలర్ కూడా బాగుంది. ఇలా వస్తుంది చీర అంతా కూడా. ఒకసారి పైన వైపు బార్డర్ చూపించారా? పైన వైపు చిన్న బార్డర్ ఇలా చూడండి. పళ్ళు కూడా పెద్దదిగా వచ్చింది. బ్లౌజ్ ఇది. దీంట్లో డిజైన్స్ ఉన్నాయండి ఇప్పుడు.
చూపిస్తాను మేడం.
ఓకే, ప్రైస్ సేమే కదా?
అంతే మేడం, 595.
ఓకే, ఈ ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్స్. ఇలాంటి చీరలు ఇంకా బయట చూస్తే మనకి 750, 800 అలా సేల్ చేస్తూ ఉన్నారండి. సో మనకైతే ఇక్కడ 595లో తీసేసుకోవచ్చు. ఇంకా ఫ్యాబ్రిక్స్ కూడా చూస్తున్నారు కదా, సెమీ టసర్లో వచ్చాయి, డోలాలో వచ్చాయి, జ్యూట్లో వచ్చాయి, రకరకాలుగా. ఇది చూడండి ఎల్లోది బాగుంది. ఇది కూడా ఇలా డిజైన్స్ అయితే ఉంటాయి చూడండి. కూడా బాగుంది. మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మంచి రెడ్ కలర్ చూడండి, గ్రీన్ కాంబినేషన్. ఇదంతా చెక్స్ ఇచ్చేసి పిచ్ why prints ఇచ్చారు.
ఇది డోలాలోనే సీక్వెన్స్ బార్డర్లో వస్తుంది మేడం. ఇప్పుడు 595 మేడం.
సేమ్ ప్రైజా? ఓకే. ఈ డిజైన్లో ఏంటంటే గ్యాప్ బార్డర్ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారండి. ప్రైస్ అయితే ఏం మారదు, సేమ్ ప్రైజే 595 రేంజ్లోనే. ఎవరికి ఎలా నచ్చితే అలా మనము సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా చూడండి ఎంత బాగుంటుంది. అంటే ఈ విధంగా గ్యాప్ బార్డర్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇంకొక ప్యాటర్న్ చూద్దాం ఇంకా.
ఇది టిష్యూ వస్తుంది మేడం డోలాలోనే మనకి. ఇప్పుడు same price madam, 595.
డోలాలోనే tissue concept. ఇది అంతేనా?
ఇది కూడా అంతే మేడం.
ఆహా, ఇది ఇంకాస్త అంటే ఫ్యాన్సీ రేంజ్లోకి వెళ్ళిపోయింది. అయినా కూడా ప్రైస్ మారలేదండి, 595 మాత్రమే. కొంచెం షైన్ వస్తూ క్లాత్లో ఇట్లా జరీ అనేది ఉందన్నమాట, టిష్యూ.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళుకి కూడా టెజల్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. కలర్స్ కూడా కొంచెం
ఇంకా అందులోనే కలర్స్ మేడం.
ప్రైస్ రేంజ్ సేమే, కానీ ఇంకా ఫ్యాన్సీగా ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా బాగుంటుంది. ఇలా డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో అయితే ఉంది చూడండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది.
ఇందులో కలర్స్ మేడం.
ఇవి
Next georgette madam, 795.
795 రేంజ్లో మనకి జార్జెట్లో వచ్చినటువంటి చీరలు చూద్దామండి. సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ ఇలా చూడండి. బార్డర్ ఈ విధంగా ఇచ్చారు, కంచి స్టైల్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇదండి.
ఇది పళ్ళు మేడం.
సెల్ఫ్లోనే కొంచెం డిజైన్ అనేది చేంజ్ ఉంది.
ఇది సింగిల్ మేడం.
ఆహా, సేమా ప్రైస్? సేమా?
సేమ్ వస్తుంది,
ఓకే, 795. ఇప్పుడు చూపించేవన్నీ 795?
795.
అందులోనే వైట్లో, వైట్
ఇవన్నీ సింగిల్ సింగిల్ వస్తాయి మేడం మనకి.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది చూడండి.
బాగుంది చీర, బాటిల్ గ్రీన్,
కాంబినేషన్ కూడా బాగుంది.
chocolate colour, red colour combination border ఇచ్చారండి. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. మీరు కావాలంటే వీడియో కాల్ త్రూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా
ఇవి డోలా వస్తాయి మేడం.
డోలాలో
కాబట్టి ఇది 990 మేడం. ఇది
995. ఓకే, ఇందాక షార్ట్లో 1995 అన్నారు, జస్ట్ 995 అండి ఇది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ జింకలు ఇచ్చారు అన్నీ ఇందులో. పళ్ళులో కూడా అంతే అండి, జంగిల్ థీమ్ తీసుకున్నారు. ఇక్కడ అన్ని జింకలే ఉన్నాయి దీంట్లో.
ఇవి అందులో కలర్స్ మేడం.
995 అండి, 995. సో షార్ట్ ఎవరైనా చూసిన వాళ్ళు ప్రైస్ అక్కడ తప్పు చెప్పాము. సో 995 మాత్రమే. బ్లౌజ్ చూద్దాము.
ఇది బ్లౌజ్.
ఇది చూడండి ఇక్కడ బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా చూడండి చీరలు అయితే. పిస్తా గ్రీన్ షేడ్లో ఈ చీర ఇది బాగుంది చూడండి. లెహరియా ప్యాటర్న్ వచ్చేసి ఒక బర్డ్స్ డిజైన్ ఇచ్చారు దీంట్లో. మంచి పీచ్ కనకాంబరం రంగు ఇలా ఉంటుంది చీర అంతా కూడా. మనకి పిచ్ why prints అంటాం కదా, అలాంటి కాంబినేషన్ లోటస్ ఆ విధంగా అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇది. ఇందులో కూడా కలర్స్ ఎక్కువగా డిజైన్కి ఒక ప్యాటర్న్ తీసుకున్నారు చూడండి, ఆఫ్ వైట్లో. దాంతోపాటు ఈ లైట్ లావెండర్ రంగు ఉంది కదా, బాగుంది. నెమళ్ళు ఇలా కూర్చున్నాయి. గ్రే కలర్, ఇంకాస్త లైట్ షేడ్లో చూడండి. సో ఒకసారి స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ మీరు పర్సనల్గా చూసుకోగలుగుతారండి. క్లాత్ ఏంటి, డిజైన్ ఏంటి, ఇంకా ఎక్కువ డిజైన్స్ చూసుకోవడానికి అయితే ఉంటుంది. చూడండి 995 మాత్రమే. ఇవన్నీ కూడా డిజైన్స్ దీంట్లో కొత్తగా వచ్చాయంటండి జ్యూట్లో.
ఇవి జూట్ అలా వస్తాయి మేడం.
ఓకే, చాలా బాగుంది క్లాత్ బాగుందండి. ఎందుకంటే వీడియోలో మీకు ఫీల్ అర్థం అవ్వదు కానీ హ్యాండ్లూమ్ లాగా సాఫ్ట్గా బాగుందన్నమాట.
హ్యాండ్లూమ్ రిలేటెడ్ చీరలు ఇష్టపడే వాళ్ళకైతే ఈ క్లాత్ నచ్చుతుంది, బాగుంది. ఇది పళ్ళు,
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఇది కూడా ఆఫీస్ వేర్ పర్పస్ అట్లా అఫీషియల్ పర్పస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇందులో ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్తోనే చీరలు డిజైన్స్ మారాయి.
అన్ని 1495 మేడం ఇది.
1495. చూడండి ఇదొకటి, ఇది చూడండి ఈ విధంగా.
నెక్స్ట్ ప్రింటెడ్ సిల్క్ మేడం. కొద్దిగా పట్టులోనే కొద్దిగా ఫ్యాన్సీ డిజైన్ అలా వస్తాయి.
ఓకే, కంచి బార్డర్ అండి, బాగా కనబడుతుంది చీర మాత్రం. క్లాత్ లైట్ వెయిట్ ఉంది బాగా.
స్మూత్ వస్తుంది మేడం క్లాత్ కూడా.
బార్డర్ వల్ల లుక్ అంతా గ్రాండ్గా కనబడుతుందండి, మెత్తగా ఉంది క్లాత్. ఇంక పళ్ళు కూడా ఇట్లాగా జరీ వీవింగ్ స్టైల్ తీసుకున్నారు. బ్లౌజ్
ఇది మేడం బ్లౌజ్.
ఓకే, ఇది ఎంత అన్నారు? ఇది 1695.
ఇవన్నీ 1695 మేడం.
ఇంకా 1000 పైగానే కాబట్టి అలాంటి చీరలన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తోనే వస్తాయి. ఇది బాగుంది. మీకు ఏ చీర నచ్చినా ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చి సిల్క్ కోటా మేడం ఇది. ఇది కూడా 1695 మేడం.
లావెండర్ పర్పుల్ కాంబినేషన్ చూసారా? అసలు డిజైన్ చూస్తే ఇక్కడంతా డిజిటల్ ఫ్లవర్స్ తీసుకున్నారు. ఇక్కడ మిడిల్లో అంతా కూడా కొంగల డిజైన్ అండి, మళ్ళీ అట్లాగా ఫ్లవర్స్ అన్నమాట. ఇది కంచి బార్డర్. బ్లౌజ్
ఇది మేడం బ్లౌజ్
ఇదండి, బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. సిల్క్ కోట, ఫ్యాన్సీ సిల్క్ కోటాలో మంచి డిజైన్స్ వచ్చాయి కంచి బార్డర్తో. ఇవన్నీ 1695.
1695 మేడం.
ఇదొకటి లైట్ బేబీ పింక్ బార్డర్ బాగా కనబడుతుంది ఇందులో, అంటే ప్యూర్లో వచ్చినట్టుగా కనబడుతుంది ఆ లుక్ అదంతా. సీ గ్రీన్లో చూడండి ఎంత బాగుందో. 1695. సేమ్ ప్రైస్లోనే మంచి బనారసి పార్టీ వేర్ చీరలు అయితే చూద్దామండి. ఇంకా మంచి పింక్ కలర్ ఒకసారి చూద్దాం.
అది కూడా మీనాకారి వీవింగ్తో ఇచ్చారు. లెహరియా ప్యాటర్న్ ఇట్లాగా మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ మీనాకారి బార్డర్ కూడా అట్లాగే బాగుంది. ఇది ఫంక్షన్స్కి అట్లాగా కట్టేసుకోవచ్చు.
పళ్ళు వస్తుంది మేడం.
Same price 1690.
ఇది blouse madam.
Contrast blouse. Okay, blouse కూడా మంచి మ్యాచింగ్తో ఇచ్చారు. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి, ఒకసారి చూద్దాం. ఆరెంజ్ కలర్లో ఎంత బాగా ఇచ్చారు, ఇట్లా వేవ్ డిజైన్తో ఇచ్చారు. అన్నిట్లో బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుందా?
Contrast madam.
Okay, ఈ రెండు డిజైన్స్ సేమే, గ్రీన్ ఆరెంజ్. ఈ రెడ్ కలర్ ఏంటంటే ఇందాక పింక్లో చూసాం కదండి, ఆ డిజైన్ అనమాట. కొంచెం అటు ఇటుగా డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి, బట్ ప్రైస్ అంతా కూడా ఒకే ప్రైస్. ఇంకొక డిజైన్ చూద్దాం ఇప్పుడు. ఇది ఈక్వల్ బార్డర్ తీసుకున్నారు చూడండి.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ వచ్చింది మనకి, సెల్ఫ్ వచ్చి.
ఓకే, ప్రైస్ అండి అంతేనా? 1695. ఓకే, ఎంత బాగున్నాయో. అంటే బయట ఇవే చీరల్ని 25 అట్లా సేల్ చేస్తున్నారు కదా, ఎంత గ్రాండ్గా వచ్చింది చూసారు. ఆరెంజ్ కలర్ ఆల్ ఓవర్లో వచ్చింది. అట్లా కాదు కొంచెం సింపుల్గా చిన్న బుటాతో కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు. ఇది కూడా అండి చిన్న చిన్న బుటాతో చిన్న బార్డర్. ఎల్లో కలర్ చీర చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా పైతానీ స్టైల్ తీసుకున్నారు. హాఫ్ శారీస్ అట్లా ప్లాన్ చేసుకున్నా బాగుంటుంది. ఇవన్నీ 1695 మాత్రమే. నెక్స్ట్ చూద్దామండి, కొత్తగా వచ్చాయి.
ఇది ఒకటి పైతానీలోనే కొద్ది ఫ్యాన్సీ మేడం. ఇది
టిష్యూ కదా ఇదంతా.
టిష్యూ
ఓకే, అసలు డిఫరెంట్ ప్యాటర్న్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ కానీ సాఫ్ట్గా ఉంది. అంటే హార్డ్గా ఉండడం అట్లా లేదు, సాఫ్ట్గా ఉంది. మొత్తం చీర అంతా కూడా వీవింగే ఫ్లవర్స్ ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం కట్బూటా ప్యాటర్న్ ఇచ్చారు. ఎక్కడ మనకి తగలడం గుచ్చుకోవడం అట్లాంటిది అస్సలు లేదనమాట. దాంతోపాటు బార్డర్ ఇట్లా అంటే ఇక్కత్ ప్యాటర్న్లో బార్డర్ తీసుకున్నారు. మొత్తం ఫ్లవర్సే. ఇది చీరంతా ఇదే డిజైన్ ఉంటుంది కదా ఎండ్ వరకు.
చీర అంతా వస్తుంది మేడం ఎండ్ వరకు.
బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది.
ఇదిగోండి, ఇది పళ్ళు,
బ్లౌజ్ ఇదా
ఇది బ్లౌజ్ మేడం. మీకు ఇందులోనే కొద్ది కలర్స్ మేడం.
కొత్త ప్యాటర్న్. డిజైన్స్ కూడా మారుతున్నాయా? ఓకే, అండ్ మార్కెట్లో కూడా ఇట్లాంటి డిజైన్స్ అయితే మనం చూడలేదండి. ఎలా ఉన్నాయి చూడండి ఇదంతా.
ఇది రేట్ వచ్చి 4995 మేడం. ఇది
4995.
అవును,
ఓకే ఓకే, ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి అంతే. ఇంకా క్యాటలాగ్ పీసెస్ ఇవన్నీ.
ఇప్పుడు బెనారస్లో మనం బెనారస్ శారీ ఎట్లా కొంటున్నామో మంచి ఫంక్షన్స్కి అట్లాగా ఇవి కూడా అంతే అన్నమాట. హై ఫ్యాన్సీ శారీస్ డిజైన్ ఒక పీస్ అలా వచ్చింది. అండ్ కొత్తగా వచ్చాయి కదా, ఇందాక అన్నాను కదండి పార్సిల్స్ వచ్చాయి అని చెప్పి, దాంతో ఒకటి మనకి తీసి అయితే చూపిస్తున్నారు. ఇట్లాగా అన్ని కల్నేతలో వచ్చాయి, డిఫరెంట్ థీమ్తో ఉన్నాయి. 4995 అండి. ఇలా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా మీ స్టోర్కి వస్తే మాత్రం ఇంకా అన్ని రకాల కలెక్షన్స్ చూసుకోవడానికి ఉంటుంది, మిస్ చేయొద్దండి. ఇంకా స్టోర్ అయితే తెలుసు కదండి, ప్రగతి నగర్లో అయితే ఉంటుంది, చెన్నపట్నం పట్టు చీరల అంగడి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.